నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలో ఆకస్మిక తనిఖీ, అపరిశుభ్రంకు నిలయంగా మారిన పార్కు క్లీన్ అండ్ గ్రీన్ చేసేందుకు పట్టణ ప్రజలు తమ సహకారం అందించాలని కమిషనర్ శేషన్న. నంద్యాలలో నెలకొన్న రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణకు వినతి. శ్రీశైలంలో అక్రమ మద్యం అమ్ముతున్న వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న పోలీసులు, ఇద్దరు అరెస్టు, మద్యం బాటిల్ స్వాధీనం, సిఐ ప్రసాదరావు వెల్లడి. నంద్యాలలో గత రోజులుగా పారిశుద్ధ్యం పడకేసింది, పట్టించుకొని మున్సిపల్ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజానీకం. ఉన్నత విద్యావంతులుగా సత్తా చాటాలి, విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ, తల్లికి వందనంతో పేదలకు అండగా ప్రభుత్వం. రాష్ట్ర టీడీపీ కార్యదర్శి, ప్రొద్దుటూరు అసెంబ్లీ టీడీపీ పరిశీలకుడు ఏవీఆర్ ప్రసాద్. బనగానపల్లె, కొలిమిగుండ్ల, బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపు దక్కడం ఆనందనీయం. నంద్యాల ఎస్టీఆర్ మెడికల్ ర్యాంకులు సాధించిన విద్యార్థులతో ఎంపీ బైరెడ్డి శబరి. మెడికల్ ర్యాంకులు సాధించిన ఎస్టీఆర్ విద్యార్థులను అభినందించిన ఎంపీ బైరెడ్డి శబరి. యుద్ధం వద్దు, శాంతి ముద్దు. ఇజ్రాయెల్ దేశం పాలస్తీనాపై, ఇరాన్లపై చేస్తున్న యుద్ధ దమనకాండను వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించిన సిపిఎం, సిపిఐ, న్యూ డెమోక్రసీ నాయకులు. మహానందిలోని రుద్రంగిలో కోనేటిలో శివలింగాలకు రాళ్లను ఆంచుతున్న భక్తులు. కోనేటిలో భక్తులకు కష్టాలు. Nandyal news nine focus. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పథకంకు నంద్యాల జిల్లా నుంచి ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల యాభై మంది రైతులు ఎంపికైనట్లు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళీకృష్ణ. నంద్యాల పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ చేసేందుకు పట్టణ ప్రజలు తమ సహకారం అందించాలని కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. మున్సిపల్ పార్క్ నందు మంగళవారం మున్సిపల్ కమిషనర్ ఆకస్మిక తనిఖీ చేశారు. అపరిశుభ్రంగా నిలయంగా మారిన పార్కులో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని చేపట్టారు. మున్సిపల్ కార్మికులతో పాటు మున్సిపల్ అధికారులు కూడా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో పాల్గొని పార్కుల నందు పిచ్చి మొక్కలను తొలగించారు. అనంతరం కమిషనర్ శేషన్న పార్కులో వాకింగ్కు వచ్చిన వారితో పార్కు సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. పార్కు నందు పిచ్చి మొక్కలు పెరిగిపోవడంతో, వాకింగ్ ట్రాక్ సరిగా లేకపోవడంతో ఇబ్బందిగా ఉన్నట్లు ప్రజలు కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు. సమస్యలను పరిష్కరించాలని కోరారు. కమిషనర్ వెంట assistant commissioner Dasu, ward councillor Tamim తదితరులు పాల్గొన్నారు.
Right, right, right. Okay.
ఇంపార్టెంట్ పార్క్ ఇది. ఈ పార్క్ ను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో కమిషనర్ గారు ఇక్కడికి వచ్చి మా తమీం గారి ఆధ్వర్యంలో ఇంత హంగామాగా మొత్తం నంద్యాల పట్టణంలోని శానిటేషన్ వర్కర్స్ అల్లా ఇక్కడికి పిలిచి శుభ్రం చేస్తున్నందుకు కమిషనర్ గారికి, తమీం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పార్క్ అభివృద్ధి కొరకు ఎంతో ఉంది, అవసరం ఉంది. మొత్తం కూడా క్లియర్ చేయాలని చెప్పి, వాకింగ్ ట్రాక్ కూడా మట్టి ట్రాక్ ఏర్పాటు చేయాలని చెప్పి తమీం గారు కోరడం జరిగింది కమిషనర్ గారిని. అన్ని కార్యక్రమాలు కూడా కొత్త కమిషనర్ గారు మెయిన్ ప్రయారిటీ పార్క్ ఇది నంద్యాలలో, ఈ పార్కును బాగా డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. కొత్తగా వచ్చిన కమిషనర్ గారు ఫస్ట్ మొట్టమొదటిగా పదకొండవ వార్డైన మన మున్సిపల్ పార్క్ విజిట్ చేసినారు. ఇక్కడ పరిసరాలన్నీ నిన్నటి నుంచి అబ్జర్వ్ చేసినారు. చేసి ఈరోజు ఒక మంచి గ్యాంగ్ వర్క్ లాగా ఇక్కడ ఫస్ట్ ఏవైతే నెససరీ వాకర్స్కి అందించాలో అవన్నీ పనులు త్వర త్వరగా హఠావుడి హుడావుడిగా హడావుడిగా తొందర తొందరగా అన్ని చేపిస్తా ఉన్నారు. చాలా సంతోషం. ఇలానే రానున్న రోజుల్లో ఒక మంచి కోఆర్డినేట్ చేసుకొని వార్డు వాళ్ళతో, ప్రజలతో, అందరితో కలిసిమెలిసిగా నంద్యాలని మంచి అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళాలని మేము కమిషనర్ గారిని కోరుకుంటున్నాము. చాలా సంతోషం అండి. Thank you.
Nandyal మండలంలో నెలకొన్న రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు నంద్యాల జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. అనంతరం కిసాన్ మోర్చా నాయకులు తూము శివారెడ్డి, భీమవరం రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా నంద్యాల మండలంలో పొగాకు రైతులు సమస్యలు పరిష్కరించాలని, వర్షాల ప్రారంభంతో పొగాకు కాపాడుకోలేక రైతులకు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. అదేవిధంగా జొన్నలు కొనుగోలు చేసిన రైతులకు డబ్బులు చెల్లించలేదని వారి సమస్యలు కూడా పరిష్కరించాలని వ్యవసాయ అధికారికి విన్నవించినట్లు తెలిపారు.
ఈరోజు కర్నూలు జిల్లాలో రైతులు లక్షల కొద్ది బేళ్లు పండించి కొనుగోలు కంపెనీలు సరిగా కొనుగోలు బందకులు కొనడం వల్ల వాళ్ళు చాలా నష్టపోతున్నారు. వర్షాలు ప్రారంభం కావడం వలన రా పొగాకు బేళ్లను దాచుకోలేక వాళ్ళ అవస్థ వర్ణనాతీతము. అందువలన ప్రభుత్వము వెంటనే ఏదో చూపించి ఒక మార్కెట్ కానీ మార్కెట్ యార్డ్ కానీ ఎక్కడ చోట కొని ఆ స్టాకును కొనుగోలు చేసి పెట్టి ప్రభుత్వము ఆదుకోవాలని, వాళ్ళను వ్యవసాయం పనులు మొదలు కావడం వలన ఈ చాలా కుంటుగా ఉంది. వాళ్ళు పొలం చూసుకోవడం కానీ ఒక బాధ, బేలు చూసుకో బాధ, రెండు బాధలు ఉన్నాయి. అందువలన ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సవినయంగా కోరడం అనేది.
రైతే రాజు, రైతే వెన్నెముక అని ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. కానీ ఈరోజు రైతుల ఇబ్బందులను, సమస్యలను దాన్ని చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. పొగాకు రైతులు ఆరుగాలం పండించి ఈరోజు అమ్ముకోలేని పరిస్థితి, పెట్టుబడి వచ్చింది. పెట్టుబడి కూడా వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే జొన్నలు కూడా చాలా మంది రైతులు మాకు డబ్బులు రాలేదని చెప్తా ఉంటారు. రైతులకు సకాలంలో వాళ్లకు డబ్బులు చెల్లించి రైతులను ఆదుకోవాలని మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇట్లా రైతుల కోసం ఏమైతే చేస్తా ఉన్నారో రైతు భరోసా రైతుని ఎది కూడా ఇంతవరకు సంవత్సరం నుంచి పడడం లేదు. కాబట్టి ప్రభుత్వం తొందరగానే రైతులకు న్యాయం చేసి ఆ డబ్బులను కూడా తొందరగా రైతుల ఖాతాల్లో జమ చేసే జమ చేసేయాలని మీ సభ మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఎస్ రామచంద్రారెడ్డి, భీమవరం కిసాన్ మోర్చా నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుని. ఈ రైతు సమస్యల మీద ఏ సమస్యలు ఉన్నాయో, పొగాకైతేమి, జొన్నలు అయితేమి, కల్తీ మందులు అయితేమి, వీటి అన్నిటికి కూడా ప్రభుత్వం సరైన సకాలంలో స్పందించి విత్తనాలు ఇవ్వడం కానీ చేయాలని మీ ద్వారా మా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.
శ్రీశైలం దేవస్థానం పరిధిలో అక్రమ మద్యం భారీగా పోలీసులకు పట్టుబట్టింది. ఇక దేవస్థానం పరిధిలో మద్యం అమ్ముతూ రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు వ్యక్తులను పోలీసులకు దొరికిపోయారు. శ్రీశైలం క్షేత్ర పరిధిలో మద్యం సేవించడం, అమ్మడము, కొనడము దేవాదాయ ధర్మాదాయ చట్ట ప్రకారం నిషేధమైతే శ్రీశైలం ఆర్టీసీ బస్ పార్కింగ్ సమీపంలో దేవాదాయ శాఖ నిబంధనలు ఉల్లంఘించి మద్యం, వాటర్ బాటిళ్లను నగదుకు యాత్రికులకు విక్రయిస్తున్నారనే సమాచారంతో శ్రీశైలం సిఐ ప్రసాదరావు చాకచక్యంగా అక్రమ మద్యందారులను పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. వారి వద్ద తొంభై ఎనిమిది క్వార్టర్ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరిపై కేసు నమోదు చేసి ఆత్మకూరు కోర్టుకు హాజరుపరిచారు. క్షేత్ర పరిధిలో మద్యపానం నిషేధం ఉందని, మద్యము, మాంసం లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని శ్రీశైలం సిఐ ప్రసాదరావు హెచ్చరించారు.
నంద్యాల పట్టణంలో పారిశుద్ధ్యం గత రోజుల నుంచి పారిశుద్ధ్యం పడకేసింది. పట్టణంలో ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, చికెన్, మటన్ షాపులు, హోటళ్లు, పలు కిరాణా షాపుల యజమానులు రోడ్ల మీద ఇష్టం వచ్చినట్లు చెత్త వేస్తున్నారని పేర్కొంటున్నారు. రోడ్డు పక్కన చెత్త వేయడంతో ప్రజలు వెళ్లే రహదారిపై దుర్వాసన వెదజల్లుతుంది. మున్సిపల్ అధికారులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలు నిర్వహించినప్పుడే రోడ్డును శుభ్రంగా ఉంచుతున్నారు. మిగతా సమయంలో రోడ్డును శుభ్రంగా ఉంచడం లేదని అటువైపు వెళ్లే ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ రోడ్డు వెంట చెత్త చెదరం వేయడంతో ఆవులు, పందులు, కుక్కలు ఎక్కువ కావడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ అధికారులకు కనిపించదా? ఇది సచివాలయం పక్కనే ఇలా ఉంటే వాటిలో ఎలా ఉంటుంది అంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ శేషన్న స్పందించాలని కోరుతున్నారు.
ఏమన్నా అంత గలీజ్ది.
వాసన వస్తుందా?
అటు చిన్న పిల్లలకి ఇబ్బంది అవుతుంది. పక్కన స్కూల్ పెట్టుకొని స్కూల్ అంతా ఆవులు తినుకుంటా.
సచివాలయమే.
సచివాలయం పక్కనే ఉంది, పట్టించుకోవడం లేదా అట. చూడు ఏం చేయాలమ్మా?
అధ్వానంగా ఉంది.
సర్లే.
విద్యార్థి దశలో విద్యార్థులు తమ చుట్టూ ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్యావంతులుగా సత్తా చాటాలని ఎస్పీజీ హై స్కూల్ పూర్వ విద్యార్థి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ప్రొద్దుటూరు అసెంబ్లీ టీడీపీ పరిశీలకుడు ఏవీఆర్ ప్రసాద్ పిలుపునిచ్చారు. నంద్యాల ఎస్పీజీ హై స్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ల పంపిణీ కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జీవలత అధ్యక్షతన జరిగింది. పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాఠశాల చైర్మన్ ఎం జ్యోతి, పాఠశాల పూర్వ విద్యార్థిగా ఏవీఆర్ ప్రసాద్, మాజీ కౌన్సిలర్ మన్య కృపాకర్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏవీఆర్ ప్రసాద్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఎస్పీజీ హై స్కూల్లో తాను చదువుకునే సమయంలో ఇందిరా అనే విద్యార్థిని రాష్ట్రస్థాయి ర్యాంకుతో అప్పట్లో నంద్యాలకు పేరు ప్రఖ్యాతలు తేవడం జరిగిందని గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన తల్లికి వందనం పథకం ద్వారా అర్హులైన కుటుంబాల్లోని చదువుకునే పిల్లలందరికీ ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ద్వారా తల్లుల అకౌంట్లోకి డబ్బును జమ చేసి విద్యారంగ పక్షపాత ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం నిలిచిందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యామంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. విద్యారంగంలో ఎస్పీజీ హై స్కూల్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించాలని ఏవీఆర్ ప్రసాద్ పిలుపునిచ్చారు. మాజీ కౌన్సిలర్ కృపాకర్ రావు మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకొని వారి కుటుంబాలకు అండగా సమాజ అభివృద్ధిలో భాగస్వాములై ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపక, అధ్యాపకేతర బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సభకు నమస్కారం.
ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి హెచ్ఎం గారు అయినటువంటి జీవలత మేడం గారికి, అదేవిధంగా పేరెంట్స్ చైర్మన్ జ్యోతి గారికి, తోటి మిత్రుడు కృపాకర్ గారికి, ఇక్కడున్న ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మీకు తల్లికి వందనం అందరికీ వచ్చిందా? వచ్చిందా? కాబట్టి మనం ఒకసారి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేద్దాము లోకేష్ గారికి. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకుముందు వచ్చినటువంటి ఒక్క విద్యార్థికి ఒక్క విద్యార్థినికే ఇంట్లో ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు అయితే చదువుతున్నారో వాళ్ళందరికీ ఈ తల్లకి తల్లికి వందనం తరపున అమౌంట్ ఇవ్వడం జరిగింది. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు బాగా చదువుకోవాలి. మీరు ఒకటే ఆలోచించాల్సింది ఏంటంటే చదువుకున్నటువంటి విద్యార్థినులు, బాగా చదువుకున్నటువంటి విద్యార్థినులు కానీ విద్యార్థులు కానీ ఏ విధంగా ఉన్నారు, సరిగా చదువుకోకపోతే ఏ విధంగా ఉన్నారు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఒకసారి అబ్జర్వ్ చేసి వీరు ఎంత బాగా చదువుకోవాలనేది ఒక్కసారి ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇటువంటి మంచి స్కూల్లో మేము కూడా చదవడం జరిగింది. మేము ఇదే ఆ హాల్లో చదువుకున్నాము, ఈ హాల్లో చదువుకున్నాము, ఇక్కడ ప్రేయర్ అటెండ్ అయ్యాము. ఆ రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. ముఖ్యంగా మా బ్యాచ్లో టెన్త్ క్లాస్ స్టేట్ ర్యాంక్ రావడం జరిగింది, ఇందిరా గారని. దాని తర్వాత ఇంతవరకు మనకు ఎస్బీఐ స్కూల్ నుంచి స్టేట్ ర్యాంక్ రావడం జరగలేదు. మంచి ఫలితాలతో వస్తున్నాయి కానీ స్టేట్ ర్యాంక్ రావట్లేదు. కాబట్టి ఇప్పుడు చదువుతున్నటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులందరికీ స్కూల్ పేరు బాగుండాలని, అదేవిధంగా మీరు స్టేట్ ర్యాంక్ తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మంచి చదువులు చదివి మీ తల్లిదండ్రుల పేరు, అదేవిధంగా స్కూల్ పేరు బాగుండే విధంగా చూడాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ స్కూల్లో చదివిన వాళ్ళు చాలా మంది, అంటే మా బ్రదర్ యూఎస్లో ఉన్నారు, అట్లా అమెరికాలో ఉన్న వాళ్ళ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఈ స్కూల్ డెవలప్మెంట్ గురించి కొన్ని అడిగారు. అది మా బ్యాచ్ తరఫున చేస్తానని హెడ్ హెడ్ మేడంకి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Banaganapalle Kolimigundla మండలంలోని బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపు దక్కడం ఆనందకరమన్న నియోజకవర్గ ప్రజలు భౌగోళిక వారసత్వ ప్రాంతంగా గుర్తింపు పొందడంతో దేశ పర్యాటక ప్రదేశాల పటంలో మన బనగానపల్లి నియోజకవర్గంలో కొలువైన బేలుం గుహలకు స్థానం దక్కడం మనందరికీ గర్వకారణం. పార్టీ నంద్యాల ప్రపంచంలో రెండో అతిపెద్ద, దేశంలో పొడవైన గుహలుగా ప్రసిద్ధి చెందిన బేలుం గుహలకు భవిష్యత్తులో మరింత ప్రాచుర్యం కల్పించే విధంగా అభివృద్ధి చేస్తామన్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ప్రతి ఏటా లక్షల మంది పర్యాటకులు వచ్చే బేలుం గుహలను పర్యాటక ప్రాంతంగా మరింతగా అభివృద్ధి చేయడం ద్వారా స్థానికంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని తెలిపారు. క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభై ఏళ్ల కిందటి ఈ పురాతన గుహలకు పర్యాటకంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తీసుకురావడానికి కృషి చేయాలని ఆశిస్తున్నాం అని భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుడు శరత్ చంద్రకుమార్ తెలిపారు.
నా పేరు శరత్చంద్ర కుమార్, భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు ప్రతి ఒక్క బనగానపల్లె నియోజకవర్గ పౌరుడే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. మన బనగానపల్లె నియోజకవర్గం ఉన్నటువంటి బెలూం కేసుని భారత్ జియోలాజికల్ సంస్థ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇలాంటి ప్రదేశాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ చొరవతో చొరవతో ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక మంత్రి గారు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఎనలేని కృషి చేసి అక్కడ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలను, మౌలిక వసతులను ఏర్పాటు చేస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ.
వైద్య వృత్తికి అడుగు పెట్టబోతున్న మీరు వైద్య పట్టా సాధించగానే కమర్షియల్గా మారిపోకుండా గ్రామీణ ప్రాంతాల్లోని పేదలకు ఉచిత వైద్య సేవలు అందించాలని, అప్పుడే మన వృత్తికి సంతృప్తి ఇచ్చిన వాళ్ళం అవుతామని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. ఎస్డీఆర్ ఆకాంక్ష జూనియర్ కళాశాల విద్యార్థులు నీట్ ఫలితాల్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సందర్భంగా ఎస్డీఆర్లో కళాశాల యాజమాన్యం ఏర్పాటు చేసిన అభినందన సభలో ఎంపీ బైరెడ్డి శబరి ముఖ్య అతిథిగా పాల్గొని ర్యాంకర్లను అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నంద్యాల నుంచి ఎస్టీఆర్ ఆకాంక్ష జూనియర్ కళాశాల విద్యార్థులు మెడికల్లో నలభై సీట్లు సాధించడం అభినందనీయమన్నారు. వచ్చే ఏడాది రెట్టింపు ర్యాంకులు సాధించాలని ఆమె ఆకాంక్షించారు. తల్లిదండ్రులు పిల్లలను కష్టపడి చదివిస్తారు. పిల్లలు అచీవ్మెంట్ సాధించినప్పుడే తల్లిదండ్రులకు వారిచ్చే కానుక అన్నారు. అప్పుడు తల్లిదండ్రులలో ఆనందం చూడాలన్నారు. కష్టంలో ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు వస్తాడో రాడో తెలియదు, కానీ తప్పక గుర్తుకొచ్చేది డాక్టర్ అని పేదలకు మంచి వైద్యం అందించాలన్నారు. ధనార్జనే ధ్యేయంగా పనిచేయొద్దని, కమర్షియల్ కావద్దని, ప్రజలకు ఉచిత సేవ చేయాలని ఆమె పేర్కొన్నారు. మెడికల్ విద్యకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని, మెడికల్ కాలేజీల సంఖ్యను పెంచుతున్నామని, ఎయిమ్స్ వంటి కళాశాలలు రాబోతున్నాయని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. అనంతరం ఎస్టీఆర్ విద్యా సంస్థల అధినేత శనివారపు కొండారెడ్డి మాట్లాడుతూ ఎస్టీఆర్ నుంచి ఆల్ ఇండియా స్థాయిలో రెండు వందల ఇరవై ఒక ర్యాంకు సాధించి మొదటిసారిగా ఎయిమ్స్కు ఎస్టీఆర్ విద్యార్థులు వెళ్తున్నట్లు తెలిపారు. ఏపీలోని ప్రతి మెడికల్ కళాశాలలో ఎస్టీఆర్ విద్యార్థులు ఉన్నారన్నారు. మా విద్యా సంస్థను నమ్మి విద్యార్థులను చేర్పిస్తున్న తల్లిదండ్రులను నమ్ముకొని వమ్ము చేయమని ఆయన తల్లిదండ్రులకు భరోసా ఇవ్వడంతో పాటు కృతజ్ఞతలు తెలిపారు. జాతీయ స్థాయిలో ర్యాంకులు సాధించిన విద్యార్థులను, కృషి చేసిన అధ్యాపకులను చైర్మన్ కొండారెడ్డి అభినందించారు. కార్యక్రమంలో ఎస్టీఆర్ ఆకాంక్ష జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, భాషా అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. యుద్ధం వద్దు, శాంతి ముద్దు. ఇజ్రాయెల్ దేశం పాలస్తీనాపై, ఇరాన్లపై చేస్తున్న యుద్ధ దమనకాండను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సంఘీభావ దినంగా నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ సెంటర్లో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్ అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు, జిల్లా నాయకులు పుల్ల నరసింహ, జిల్లా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఫక్రుద్దీన్, సీనియర్ నాయకులు తోట మద్దులు, వీరితో పాటు వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా దేశం పైన యుద్ధము రెండు వందల రోజులుగా చేస్తున్నారని, ఇప్పటికే యాభై ఐదు వేల మందికి పైగా చిన్నపిల్లలు, వృద్ధులు, పౌరులు చనిపోయారని, రెండు లక్షల మందికి పైగా అన్నీ కోల్పోయి నిరాశ్రయులుగా ఉండిపోయారని, ఆధిపత్యం కోసం యుద్ధాన్ని చేపట్టి ఇబ్బందులకు ఆ దేశ ప్రజానీకాన్ని గురి చేయడం చాలా దుర్మార్గమని, అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి అమెరికా అండతో ఈ దుశ్చర్యకు పాల్పడడం సరైంది కాదని, ఇరు దేశాల మధ్య సయోధ్యతోని అభివృద్ధి జరుగుతుందని, అలా కాకుండా విధ్వంసం సృష్టిస్తే ఆ దేశ మనుగడకే ప్రమాదమని, శాంతి చర్చలతో యుద్ధాన్ని ముగించాలని అన్నారు. అదేవిధంగా ఇరాన్ పైన ఇజ్రాయెల్ యుద్ధం చేయడం, ఆ దేశ పౌరులను భయభ్రాంతులకు గురి చేయడం, ఆ దేశ ప్రధాన్ని చంపాలి అనే ప్రకటన చేయడం ఇజ్రాయెల్ అధ్యక్షునికి ఎంత దురహంకారమో అర్థమవుతుందని, ఇరు దేశాల సంయమనం పాటించి యుద్ధాన్ని ఆపివేసి ప్రపంచ శాంతిని నెలకొల్పేలా చర్యలు జరపాలని అన్నారు. ఇప్పటికైనా ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా పైన, ఇరాన్ పైన చేస్తున్న యుద్ధ దమనకాండను ఆపివేయాలని, ప్రపంచ శాంతిని వర్ధిల్లేలా చూడాలని అన్నారు.
పైన ఇరాన్ పైన చేపట్టినటువంటి దమనకాండ వలన ఈరోజు ఇప్పటికే యాభై ఐదు వేల మంది చనిపోయినారు, రెండు లక్షల మందికి పైగా నిరాశ్రయులైనారు. వీరంతా సాధారణ ప్రజలే. కాబట్టి యుద్ధాల వలన ప్రజలు నిరాశ్రయులవుతారు, దేశాలన్నీ నాశనం అవుతాయి. కాబట్టి దేశాల మంద దేశాల మధ్యన శాంతి చర్చలే ఫలించాలని చెప్పేసి ఈరోజు వామపక్ష పార్టీలుగా కోరుతున్నాము.
మహానంది పుణ్యక్షేత్రంలోని రుద్రగుండం కోనేటిలో భక్తులు స్నానాలకు దిగేటప్పుడు మెట్లకు నాచు వల్ల జారి పడిపోతున్నారని వాపోతున్నారు. ఇక్కడ ఒక ద్వారం నుంచి భక్తులకు పుణ్యస్నానాలకు దేవస్థానం అనుమతులిచ్చింది. ఆ కోనేరుకు నాలుగు మార్గాల్లోని మూడింటిని మూసేశారు. దక్షిణ దిశలో ఉన్న ఈ ఒక్క దారిలోనే మెట్లు పాచిపట్టి ఉండడం, క్రమ పద్ధతిలో లేకపోవడంతో స్నానానికి దిగే మహిళలు, వృద్ధులు, చిన్నారులు ఇబ్బందులు పడుతున్నారు. కోనేటిలో ఉన్న పంచలింగాల మండపంలోని ఐదు శివలింగాల చుట్టూ కొందరు మూఢభక్తితో నీటిలోని రాతి గుండ్లను అమర్చడంతో శివలింగాల భద్రతకు ముప్పు వాటిల్లుతుందని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా చేయొద్దని మైకుల్లో చెప్పేవారు లేకపోవడం గమనార్హం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ పథకంకు నంద్యాల జిల్లా నుంచి ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల యాభై మంది రైతులు ఎంపికైనట్లు జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మురళీకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి ఈ నెల ఇరవయో తేదీ రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, ఈ పథకానికి నంద్యాల జిల్లాకు సంబంధించిన ఒక లక్ష ఎనభై ఐదు వేల రెండు వందల యాభై మంది రైతులు ఎంపికైనట్లు తెలిపారు. ఈ కేవైసీ కాకుండా ఆధార్తోనే నమోదు చేయడం జరిగిందని అన్నారు. ఆధార్కు అనుసంధానమైన నంబర్కు మాత్రమే ఓటీపీ వస్తుందని తెలిపారు. భవిష్యత్తులో పథకాల కోసం రైతులు ఫార్మర్ ఐడి కార్డు తప్పనిసరిగా తీసుకోవాలని పేర్కొన్నారు.
ఇప్పుడు మనకి మన నంద్యాల జిల్లా అనేది విత్తనాలకి చాలా పేరెన్నికొన్న జిల్లా ఇది. ఇక్కడి నుంచి ప్ర ప్రతి విత్తనం విత్తనాలు ప్రత్తి విత్తనాలు కానీ, జొన్న విత్తనాలు కానీ, మొక్కజొన్న కానీ అన్ని విత్తనాలు కూడా ఇక్కడి నుంచే కంపెనీలు ప్రొడ్యూస్ చేసుకొని వెళ్తుంటాయి. ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ప్రాసెసింగ్ కూడా ఇక్కడే జరిగి వెళ్తుంటాయి. ప్రాసెసింగ్లో మేము జరిగేటప్పుడు కూడా చూడటం జరిగింది, ఎక్కడెక్కడ వెళ్తున్నాయి అని అన్నీ కూడా, వాళ్ళ లాట్ నెంబర్స్ ఇవన్నీ కూడా.
ఇక్కడ వెళ్ళినవి లాట్ నెంబర్స్ వారీగా వెళ్ళి వాళ్ళు వెరైటీలుగా కంపెనీ వాళ్ళు హైదరాబాద్లో ప్యాకింగ్ చేసేటప్పుడు కంపెనీలుగా వేసుకోవటం జరుగుతుంది. ఏ దానిలో ఏ లోపం కనపడినా సరే అది ఎక్కడ ప్రాసెసింగ్ జరిగింది, ఎక్కడ ప్రొడక్షన్ జరిగింది అనేది వివరాలు మనకి రావటం జరుగుతుంది.
ఇవి ఇప్పటి వరకున్న Nandyal news nine. నమస్తే.